నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి సింగంపల్లి విలేజ్, ఆమనగల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మనకు రాజు చాలా పరిచయం, మన వీడియోలలో ఉన్నాడు. అయితే రాజు ఏం చేసిండంటే ఇక్కడ మంచి breed ఉన్నటువంటి దూడలను ఎంపిక చేసుకొని వాటిని పెంచి మనకు పడ్డలుగా పేయలుగా తయారు చేసిండు. వీటికి సెమెన్ కూడా వేయించడం జరిగింది. మనకు తొలిసూరులో ఇవి సెమెన్ వేయించిన ఉన్నాయి. అసలు వీటిని ఎట్లా పెంచిండు, మరి వీటికి ఏమేమి మేత ఇచ్చిండు, ఏమేమి దాన పెట్టిండు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, వీటి వయసు ఎంత, అంటే ఎలాంటి breed ఎంచుకున్నాడు, ఎన్ని పాలు ఇచ్చేటువంటి తల్లుల నుంచి ఈ యొక్క దూడలను తీసుకోవడం జరిగింది. అంటే వీటిని అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అంటే ఈ మూడు ఒకేసారి ఇవ్వాలనుకుంటున్నాడు. అది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో రాజు, ఒకసారి.
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు రాజు, సింగంపల్లి విలేజ్ సార్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది.
ఓకే,
అయితే చెప్పండి.
చూడండి రాజు, మీరు అంటే ఎప్పటి నుంచి మీ యొక్క ఆవుల పెంపకం అనేది మీకు ఎప్పటి నుంచి ఉంది అనుభవం?
మాకు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల సంది ఉందండి అనుభవం అనేది.
ఇట్లా కొద్దిగా తిరిగి ఎనిమిది సంవత్సరాల నుంచి.
కాకపోతే ఇంతకుముందు ఆవులను మెయింటెనెన్స్ చేసేది, కొద్దిగా ఒక్కరిని ఉండడం వల్ల ఇబ్బంది అయ్యి తీసేయడం జరిగింది
ఓకే.
అట్లా.
అంటే మనకు ఈ యొక్క ఆవులు మెయింటైన్ చేయాలన్నప్పుడు మేత అట్లాంటిది కూడా అవసరం ఉంటుంది.
అవునండి.
అయితే మీ దగ్గర ఎలాంటి మేతలు పెట్టుకున్నారు?
సూపర్ నేపియర్ ఉంది మా దగ్గర, ఉరిగడ్డి రెండు మెయింటెనెన్స్ చేస్తుంటే.
సూపర్. ఓకే, సరే. అయితే ఏంటంటే మీరు ఇక్కడ చూస్తే మనకు ఒక మూడు పడ్డలు రెడీగా ఉన్నాయి.
అవునండి.
అంటే వీటిని ఎన్ని నెలలు ఉన్నప్పుడు తెచ్చుకున్నారు?
నేను ఒక ఎయిట్ మంత్స్ సంవత్సరం మూడు కలిసి సంవత్సరం లోపే ఉన్నప్పుడు తెచ్చుకుని.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు మళ్ళీ మీరు?
నేను దాని మదర్ మిల్క్ను బట్టి మదర్స్ బయట తెచ్చుకుని ఉంటే, వేరే తానా తెచ్చుకుని ఉంటే, షెడ్లలో తెచ్చిన ఉంటే నేను అట్లా అన్నిటికీ షూట్ అవుతాయి, వానకు ఎండకు అన్నిటికీ కవర్ ఆఫ్ అవుతాయి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ జాతి ఏమైనా ఐడియా ఉందా?
ఇది వచ్చేసి మామూలు మన సైడు ఎండకు వానకు అన్నీ తట్టుకునే రకం అండి. క్రాసు హెచ్ఎఫ్ క్రాస్ అండి ఇది.
H F cross.
H F cross.
Okay, అవతల మనకు
అవతలది వచ్చేసి హెచ్ఎఫ్, అవతలది వచ్చేసి హోలిస్టన్.
హోలిస్టన్.
హెచ్ఎఫ్ కన్నా పెద్ద breed Holstein breed అది.
okay ఓకే, సరే. అయితే వీటిని మీరు ఒక సంవత్సరం లోపు తీసుకున్నారు.
అవునండి.
వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత అంటే వీటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేసారు మీరు?
ఇంకా మెయింటెనెన్స్ అనేది వరిగడ్డి మిక్సింగ్, సొప్ప, బుడ్డపొల్లు, మామూలుగా దాన పెట్టేటోన్ని ఇంతకుముందు. ఇక కొద్దిగా ఇప్పుడు టైము నాకు ఉంటలేదు కాబట్టి దానా బంద్ చేసిన. దానా బంద్ చేసి కూడా ఆరేడు నెలలు అవుతుంది బంద్ చేయడం వల్ల. అయినా దాన పెట్టినా పెట్టకపోయినా మన మేతను బట్టి అవి పెరిగే స్థాయిని బట్టి ఉంది.
ఓకే.
అట్లా దానకు అనేది ఏముండదు, ఓన్లీ మేత ఒకటే వేస్తున్నా ఇక ఇప్పుడు.
అంటే మీరు చిన్న ఉన్నప్పుడు అంటే సంవత్సరం లోపు ఉంది కదా, అప్పుడు మామూలుగా ఏమేమి ఇచ్చేది దానాలో?
అవునండి. దానాలు ఏముంది, మినరల్ మిక్చరు, పత్తి చెక్క, అదేంటంటారు తౌడు, తౌడు ఇచ్చి తౌడు వాడేవాడిని.
తౌడు. ఓకే సరే.
తౌడు
ఇది ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి చెప్పండి. అంటే ఇది ఇప్పుడు మనకి ఎన్ని మంత్స్ ఉంటుంది ఇది? అంటే ఈ పడ్డ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు మనకు?
త్రీ ఇయర్స్ ఉంటుందండి ఇది.
త్రీ ఇయర్స్ ఉంటుంది.
త్రీ ఇయర్స్ ఉంటుంది. చెమన వేయించాం దీనికి. చెమన వేయించి కూడా వన్ మంత్ దాటింది. ఇంక కన్ఫర్మా కాదా అని తెలియదు, చెక్ చేపించలేదు. ఇక త్రీ మంత్స్ తర్వాత చెక్ చేపియాలి.
ఓకే ఓకే అంటే ఎలాంటి సెమన్ వేయించారు దీనికి?
త్రీ మంత్స్కి హెచ్ఎఫ్ చెమన వేయించినది.
హెచ్ఎఫ్ సెమన్ వేయించారు.
హెచ్ఎఫ్
ఓకే సరే. అవతల మనకి అది ఎన్ని నెలలు ఉంటుంది?
అవతలది హెచ్ఎఫ్ breed, అది త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఓకే.
త్రీ ఇయర్స్ దానికి హెచ్ఎఫ్ చెమన వేయించిన అవతలది వచ్చేసి లాస్ట్ వన్ వచ్చేసి మళ్ళీ తర్వాత తీసుకో అక్కడ లాస్ట్ వన్ వచ్చేసి హోలిస్టను, దానికి చెమన వేయించి ఫోర్ మంత్స్ అవుతుంది.
తీసుకుంటా.
ఆల్రెడీ మన అండర్ క్వాలిటీ అంటారు కదా, సంక చేయడం సంక చేయడం స్టార్ట్ అయింది.
ఓకే, అడ్డరు. ఆహా.
అండర్ క్వాలిటీ స్టార్ట్ అయింది. ఇది ఏడ పట్టుకున్నా ఏడ చేసినా ఏమనవు, తన్నవు పొడవడం అట్లాంటివి ఏమి ఉండవు.
ఓ.
మన మనుషులేమంటే ఏడుకోతే ఆడు కురుకొస్తుంటాయి. ఇక
అంటే వీటిని ఎట్లా ఇక్కడనే ఉంచుతారా లేకపోతే?
ఇక్కడనే ఉంచుతాం. అంటే నాకు ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది, ఖాళీ ల్యాండ్. వానాకాలం ఒక గడ్డి స్టార్ట్ అయిందంటే టూ త్రీ మంత్స్ వానాకాలం తర్వాత ఆగస్టులో అట్లా వదిలేస్తుంటుంది అండి. అంటే పర్మనెంట్గా ఇళ్ళనే ఏం కట్టేది నేను, ఎందుకంటే మన తానున్న breed అన్నిటికీ చేంజ్ కావాలి, వానకు ఎండకు చలికి అన్నిటికీ తట్టుకోవాలి కాబట్టి అందులో ఒక టూ త్రీ మంత్స్ ఉంచేస్తాయి ఇక. అంటే ఈవినింగ్ ఇక్కడ కొట్టుకురావడం, సాయంత్రం మార్నింగ్ తీసుకుపోయి అందులో వదిలేయడం, అట్లా పెంచుతాయి కదండి.
ఓకే. ఓకే సరే. ఇందులో ఉంచినప్పుడు ఈ సూపర్ నేపియర్ తర్వాత మీరు ఎండు సూపర్ రెండు కలిపి ఇస్తున్నారు.
వరిగడ్డి అండ్ టూ టూ టైమ్స్ ఇస్తా, మార్నింగ్ ఈవినింగ్.
ఎన్నిసార్లు ఇస్తారు అట్లా?
మార్నింగ్ సెవెన్కి ఇచ్చేస్తా, మూడింటికి కలిపి ఒక నాలుగు టబ్బులు పోసేస్తా. ఈవినింగ్ టైంలో ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా మళ్ళీ ఫోర్ నాలుగు టబ్బులు పోసేస్తా.
ఓకే. అంటే మనకు మెడికల్గా ఏమైనా ట్రీట్మెంట్ ఇప్పించారా అంటే వీటికి?
మెడికల్ ట్రీట్మెంట్ అనేది ఏం లేదండి ఇంతవరకు.
అంటే ఇప్పుడు మనకి చిన్న ఉన్నప్పుడు అంటారు కదా, ఇప్పుడు మనకు నట్టల గోళీలు అని అట్లాంటివి.
లే లేదు, నా దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి ఇంతవరకు ఎట్లాంటి రోగం లేదు, నొప్పి లేదు, సూది అయినా డాక్టర్ అనేటైనా రాలేదు. ఈ రోగం ఓన్లీ చెమనేయడానికి వచ్చిండు తప్ప ఇందులోకి డాక్టర్ కూడా తెలియదు నా దానికి ఉన్నాయని.
అచ్చా.
ఓన్లీ చెమనేయడానికి వచ్చి అరే నీ దాన్న దూళ్ళు ఉన్నాయా అనే ఆలోచనతో వచ్చిండు. కానీ ఎట్లాంటి రోగం నొప్పులు అనేది ఏం లేదు దీంట్లో. యాక్టివ్గా ఉంటాయి ఎప్పుడు అంతే ఇక.
అంటే ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు మీరు తీసేయాలనుకుంటున్నారు.
అవునండి అవునండి.
అంటే ఈ మూడిటికి ఎంత రేట్లో మీరు ఇవ్వాలనుకుంటున్నారు?
నేను మూడు కలిపి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాను. దాంట్లో ఫిక్స్ అనేది ఏం లేదు, బార్గెనింగ్ ఉంది అందులో.
ఓకే, మాట్లాడుకోవచ్చు.
రైతు నాకు డైరెక్ట్ ఫోన్ చేస్తే నేను దాన్ని బట్టి వాళ్ళకు సరే పది ఎక్కువనో తక్కువనో ఇచ్చేస్తా, అమ్మాలనుకుంటున్నా అంతే ఇక అందులో.
ఓకే. అంటే మీరు మెయిన్ వీటిని మంచి breed కదా, మీరు పెంచాలని తెచ్చుకున్నారు.
అవునండి అవునండి.
అంటే ఎందుకు మళ్ళీ మీరు తీసేయాలనుకుంటున్నారు?
అంటే నేను సొంతంగా పెంచుకుందామన్న ఆలోచనతో తెచ్చుకున్నా, కాకపోతే ఆర్థి ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు వచ్చేసి తీసేయాలనుకుంటున్నా ఇక అంతే. దాంట్లో దీంట్లోకి మాత్రం ఎట్లాంటి ప్రాబ్లం లేదు.
అట్లా
ఓకే సరే. అయితే ఇప్పుడు మూడు ఒకేసారి ఇస్తారా లేకపోతే సింగిల్గా అడిగే వాళ్ళు ఉంటారు అట్లా?
లేదండి, సింగిల్ ఇయ్యను. ఎందుకంటే ఒకటి ఒకటి సరే ఒకరు ఇష్టపడి ఇది ఒక్కటే అడిగారు అనుకో, అవి రెండు మిగిలిపోతాయి. అవి రెండింటి కోసమైనా మళ్ళీ రావాలి నేను, రావాలి.
అవును
ఇంకోటి దీని ఇది పోయినందుకు అవి ఒలురుతుంటాయి, బాధపడుతుంటాయి.
అవును
పోతే మూడు ఒకటేసారి అమ్ముతుంటా. ఇంకోటి ఏమంటారు, కషాయికి మాత్రం అమ్మను, ఉన్నా సరే ఎంత ఇబ్బంది పడ్డా సరే కానీ ఓన్లీ రైతు వచ్చి నేను పెంచుకుంటా నాకు పాలకూర కావాలంటేనే అమ్ముతా.
అవును.
కషాయికి అమ్మే ఆలోచన మాత్రం లేదు ఇక నాకు, అమ్మను.
ఓకే సార్, మీరు మదర్ మిల్క్ వాటి తెచ్చుకుని అన్నారు కదా, మామూలుగా వీటి మదర్స్ ఎన్ని పాలు ఇచ్చేవో మీకు తెలుసా?
అవునండి. దీని మదర్ లైవ్గా చూసినా నేను ఎనిమిది లీటర్లు ఇచ్చేదండి పూటకు.
Per time?
నాటు breed కదా ఇది, ఎనిమిది లీటర్లు for time, For time ఎనిమిది లీటర్లు ఇచ్చేది.
Okay.
సరే దానికన్నా తొలసూరు ఈత కాబట్టి ఒక రెండు లీటర్లు తక్కువనే చెప్పుకోవాలి మనం అట్లా.
అవును. ఓకే. మనకు అవి అవతలవి
అవి మధ్యలో వచ్చేసి టెన్ లీటర్స్ ఇచ్చేది దాని మదర్ మిల్క్ లైవ్గా, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే. అవును.
దాని తల్లి వచ్చేసి fourteen litres for time, fourteen litres లైవ్గా.
Per time. అమ్మా.
దాని మదర్ ఇంకా ఉన్నది.
ఓకే ఓకే సరే.
అట్లా
ఓకే, అంటే ఇవి ఎవరైనా అవసరం ఉంటే ఈ మూడు ఒకటేసారి.
మూడు ఒకటేసారి అమ్మేయగలుగుతా. ఎందుకంటే ఒకటొకటి అమ్మడం టైంపాస్ కాల్స్ చేసి ఇబ్బంది పెట్టడం కాకుండా రైతుకు కావాలనే ఆలోచన ఉంటే మూడింటిని ఒకటేసారి అమ్మేస్తా. ఒక లక్ష ముప్పై వేలు రేటు చెప్తున్నా, అందులో బార్గెనింగ్ ఉంటుంది డైరెక్ట్.
ఓకే చూడండి, మనకు ఇదైతే మనకు హెచ్ఎఫ్ క్రాసు, తర్వాత అది మనకు కంప్లీట్ హెచ్ఎఫ్ అవుతుంది హోలిస్టాన్. అంటే ఒకటి ఎనిమిది పది లీటర్లు పద్నాలుగు లీటర్లు ఇచ్చేటువంటి మదరు breed సంబంధించిన
మదర్ని మదర్ మిల్క్ని చూసి నేను తెచ్చుకున్నా, ఉంచుకుందామనే ఆలోచనతోటి.
మదర్ మిల్క్ చూసి ఇక్కడ పెంచాలని తెచ్చుకున్నాడు. కాకపోతే కొంచెం ఇబ్బందుల వల్ల వీటిని మూడింటిని ఒకేసారి తీసేయాలనుకుంటున్నారు. అంటే ఇష్టంగా పెంచుకొని మేము మిల్క్ కోసం వీటిని పెంచుకునేటువంటి వాళ్ళకి మాత్రమే నేను మెయిన్గా ఇస్తానంటున్నాను. ఎందుకంటే చాలా ప్రేమగా వీటిని మూడింటిని పెంచింది కాబట్టి, అది కూడా మంచి breed. ఓకే, కావాల్సిన వాళ్ళకు నేను నెంబర్ ఇస్తాను. ఓకే, అవసరం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Okay right.